tirumala Tirupati దేవస్థానం తెలంగాణ ప్రజాప్రతినిధులకు శుభవార్త చెప్పింది. తిరుపతి ఆంధ్రప్రదేశ్లోనే ఉండటంతో సిఫార్సు లేఖలు ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులే ఇప్పటి వరకు ఆమోదించేవాళ్ళు. ఇక నుంచి తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను కూడా శ్రీవారి దర్శనానికి ఆమోదిస్తున్నట్టు ttd నిర్ణయించింది. మార్చి 24 తెలంగాణ నుంచి సిఫార్సు లేఖలకు శ్రీవారి దర్శనం కేటాయింపై ఉంటాయని tirumala Tirupati దేవస్థానం వెల్లడించింది. గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ ప్రజాప్రతినిధులను అప్పటి ttd పాలకులు, అధికారులు పట్టించుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. తాజాగా cm Chandrababu Naidu ఆదేశాలు, ttd chairman br Naidu ప్రత్యేక చొరవతో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలను స్వీకరించే విధానం అమలవుతుంది. సోమ, మంగళవారాల్లో తెలంగాణ సిఫార్సు లేఖపై వీఐపీ బ్రేక్ దర్శనం కేటాయింపు ఉంటుంది. అలాగే బుధ, గురువారాల్లో 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి అవకాశం ఉంటుంది. ఒక ప్రజాప్రతినిధి తాలూకు ఒక సిఫార్సు లేఖపై ఆరుగురికి మించకుండా దర్శన అవకాశం కేటాయించనుంది. ap ప్రజాప్రతినిధులు ఇకపై సోమవారం దర్శనానికి సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. బదులుగా ఆదివారం దర్శనం కోసం శనివారం నాడు ttd లేఖలు స్వీకరిస్తుంది.